కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా వాడవాడలా ఎర్ర జెండాను ఆవిష్కరిస్తూ పండగ జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో బద్వేల్లోని డివైఎఫ్ఐ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఎనిమిది గంటల పని విధానం కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం చికాగో నగరంలో కార్మికులు రక్తాన్ని చిందించి సాధించుకున్నటువంటి త్యాగానికి ఫలితంగా మేడేను ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఆ రోజులు కార్మికులు తమ రక్తాన్ని వెదజల్లి తమ ప్రాణాలను అర్పించి సాధించుకున్నటువంటి హక్కులు, చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పరిపాలకులు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారులో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కావచ్చు, ఇటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు కావచ్చు, రెండు పాలకు రెండు ప్రభుత్వాలు కూడా కార్మికులు సాధించుకున్నటువంటి హక్కులను కాలరాసేటువంటి పద్ధతుల్లో ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఏవైతే ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్నారో ఆ ఆ యొక్క హక్కును కాలరాస్తూ ఈరోజు కార్మికులను కానీ, ఉద్యోగులను కానీ, ఉపాధ్యాయులను కానీ యంత్రాలుగా మార్చివేసి పన్నెండు గంటలు మొదలుకొని పదహారు గంటల వరకు వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అదేవిధంగా శ్రమకు తగినటువంటి ఫలితాన్ని కూడా ఈరోజు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కనీస వేతన చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం తీర్పు ఇచ్చినప్పటికి కూడా మరి ఈ చట్టం కూడా, ఈ యొక్క తీర్పు కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు కార్మికులు, పాలకులు ఏవైతే విధానాలు తీసుకొచ్చి మరి కార్మికుల హక్కులకు, మరి చట్టాలకు తూట్టుపడుస్తున్నారో వాటికి వ్యతిరేకంగా రాబోయేటువంటి కార్యక రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు మరి ప్రభు కార్మికుల యొక్క హక్కులను కాలరాసేటువంటి విధానాలకు స్వస్తి పలకకపోతే భవిష్యత్తులో మేడే స్ఫూర్తితో ఈ పాలక వర్గాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయవలసి వస్తుందని ఈ సందర్భంగా పాలకులను హెచ్చరిస్తా ఉన్నాం.